नमः शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ गुरु अरिस्तेतु सम्प्राप्ते गुरुपूजाञ्च कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि विद्या उद्योग విదేశీయాన రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే ఉపశాంతయ హరి ఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవత్ బంధువులకి అంటే పన్నెండేళ్ళకోసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి కుంభమేళ అర్ధకుంభమేళ మహాకుంభమేళలో స్నానం చేసేవారందరికీ మరొక్కసారి చిన్న వినపం ఏమిటయ్యారగా వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహీగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా మే నెల పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను ద్వాదశ పైనను ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువులపైనను పైనను పక్షులపైనను ప్రకృతి పైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీర్సు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపజేద్దాం మేషరాశిలో బుధ భగవానుడు స్థితి వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి పన్నెండు సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుజభగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శుక్రభగవానుడు శని భగవానుడు రాహుభగవానుడు సంచార స్థితితో ప్రారంభంలో ఇలా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహుభగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేసాం మేషరాశివారు సరస్వతి నది పుష్కరాల మహోత్సవం సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఎలాంటి దానం చేయడం వలన దేవగురు బృహస్పతి ఆశీస్సులు ఉంటాయో అలాగే అమావాస్య తిథి ఎందు స్వామివారికి ఆశీస్సులు పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా అశ్వినీ నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి మేషరాశి యొక్క అధిపతి కుజభగవానుడు రాశిలోనే బుధ భగవానుడు సంచారం చేయడం వలన నూతనమైన వ్యాపారాలు పెట్టుబడులు మంచి సత్ప్రవర్తన జ్ఞానము సమాజంలో మంచి పేరు ప్రతిష్ట రాజసన్మానము గజ సన్మానము కలిగి సమాజంలో ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు మేషరాశి వారి సొంతం కాబోతాయి రెండవ స్థానంలో సూర్యభగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన ఆరోగ్యము మీ వాక్కుకు అంటే మీ మాటకు తిరుగు ఉండదు మీరు ఏం పనిచేసిన విజయాలు సంపూర్ణమైనటువంటి మీ యొక్క సలహాలు సూచనలు అందరికీ ఉపయోగపడి మీ జీవితం చాలా ఆదర్శప్రాయంగా కాబోతుంది అలాగా పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి మిథున రాశిలో సంచారం చేయనప్పుడు అలా పుష్కర మహోత్సవ కార్యక్రమాలలో ఎరుపు వస్త్రాలను దానం చేయడం కానీ ఎరుపు రంగు కలిగినటువంటి పుస్తకాలు దానం చేయడం కానీ కాషాయం రంగు వస్త్రాలతో ఆ నదిలో వదిలిపెట్టడం కానీ చేసినట్లయితే రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు అనువంశికంగా వచ్చేటువంటి స్థిరచిరాస్తుల్లో ఉండబడిన గొడవలు కోర్టు సమస్యలు పోలీస్ స్టేషన్ సమస్యలు రక్తహీన సమస్యలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి అలాగనే మనకు మంగళవారం పూట వైశాఖ మాస అమావాస్య వస్తుంది కనుక ఇంట్లో కాళభైరస్వామిని స్మరణ చేసి కూష్మాణ దీపాన్ని పెట్టి వాటిని దానము చేయడం వలన అఖండ ఐశ్వర్యం ఆనందం మేషరాశివారి సొంతం కాబోతుంది అలాగనే అర్ధాస్తమ కుజుడు కరణం వలన అష్టమి తిథి ఎందున అమావాస్య తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు దీనివల్ల అనేక రకాలమైన ఆరోగ్య సమస్యలు వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి అలాగే వ్యయంలో త్రిగ్రహ సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన పెద్దలకు గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం వలన సంపూర్ణమైనటువంటి మనశ్శాంతి మేషరాశి వారి సొంతమవుతుంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీమణులు గృహ బవళ నిర్మాణ కార్యక్రమం చేసేవారు అలాగనే మార్కెటింగ్ రంగంలో ఉండబడినవారు అనేక మందికి ఓర్పు సహనం అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి మే మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల నుంచి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు విశేషంగా ఇరవయో తారీఖున వైశాఖ మాస బహుళ అష్టమి అలాగనే ఇరవై ఏడవ తారీఖున వైశాఖ మాస క్రిష్టపక్ష అమావాస్య సందర్భంగా మనమందరము కూడా గృహాన్ని శుద్ధిగా పెట్టుకొని కాళాభైన స్మరణ ధ్యానము కాళాభైన స్వర హస్తకాన్ని వినడం సునకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం అలాగనే కాకి వాహన దేవతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన సంచిత కర్మ ప్రారంధ కర్మ ఆగమిక కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలా కుదర లేదు అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ కింది నెమ్మడు సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ చేసి స్వామివారి యొక్క దర్శనం చేయించి మీరు అనుకున్న అన్ని పనుల్లో విజయం సాధించేటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా మనకు పదహైదవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు మనకు సరస్వతి నది పుష్కరాల సందర్భంగా వీలైనంత వరకు వెళ్దాం స్నానం చేద్దాం గతించినటువంటి పెద్దవారికి అక్కడ హిరణ్య శ్రాధము సువర్ణ శ్రాదము అలాగా అనేక కార్యక్రమాలు దశదానాలు చేయడం వలన వారి యొక్క ఆశీస్సులు మన కుటుంబాలకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించగలగాలి అలా వెళ్ళలేనటువంటి వారందరికీ కూడా మనము ఆదివారము మాస శివరాత్రి ఆదివారం సందర్భంగా అక్కడ కాళేశ్వరం దగ్గర ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది వెళ్ళలేనటువంటి వారందరూ కూడా మీ పేర్లు గోత్రనామములు గతించిన వారి పేర్లను వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే మీకు వీడియో కాల్ చేయించి చూపించి దండం పెట్టించి మీకు ఆ పుష్కర జలాన్ని ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది అలాగా పుష్కర స్నానం చేయడం వలన దేవతల యొక్క ఆశీస్సులు గతించిన వారికి ఆ కర్మలు అంటే పిండ ప్రధాన కార్యక్రమాలు చేయించడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది అలాగనే స్మరణ ధ్యానము స్నానము వలన మనస్సు ప్రశాంతత కలిగి దేవగురు యొక్క ఆశీస్సుల వలన అఖండమైన విద్య ఉద్యోగ విదేశీయాన రాజసన్మాన రాజకీయ పుత్ర పుత్రిక సంతాన దోషాలు పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చేటువంటి చరాస్తులలో ఉండబడిన ఆటంకాలను కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా పుష్కరస్థానాన్ని చేద్దాం ఆచరిద్దాం సనా సనాతన ధర్మంలో ఉండబడినటువంటి ఆధ్యాత్మిక శక్తిని సంపాదిద్దాం అఖండ ఆయుర ఆరోగ్య శక్తిని పొందాలని కోరుకుందాం అలాగనే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అందుకే కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరాసుమతి అని చెప్తారు అలాగే ఈ యొక్క కాలాభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయం కుదరలేదు సాయంత్రం పూట ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన వినడం వలన మన మనస్సు ప్రశాంతత ఉండడం గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం ఇంట్లో వాస్తుదోషం తొలగిపోవడం మానవుని శరీరంలో చక్రాలు వికసింపచడం మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులు అన్నిటినీ కూడా కాళభైరస్వామి ముందుండి నెరవేర్చడం జరుగుతుంది అలాగా స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిశ ఈ అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు రాసి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవిరంగా సంపూర్ణంగా తెలియజేయడం కూడా జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ స్థితిగతులను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయేటువంటి అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదాం అద్భుతమైన యోగాలను మనం సొంతం చేసుకుందాం మన గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి వరకు అందరం ఎదగాలని కోరుకుందాం కనుక జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా వివాహం కాని వారికి ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఎలాంటి అబ్బాయి ఎలాంటి అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు ఏ ఎలాంటి అమ్మాయి ఎలాంటి అబ్బాయిని వివాహం చేసుకోవచ్చో తెలియజేయడం జరుగుతుంది వివాహం అయినటువంటి దంపతులు తరచుగా చిన్న చిన్న విషయాలకు గొడవపడం విడిపోయేంత వరకు తీసుకొస్తూ ఉంటారు అలా కాకుండా చిన్న చిన్న మార్పుల సలహాలు సూచన ద్వారా మిమ్మల్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి అందరికీ వైశాఖమాసంలో ఉండబడినటువంటి బహుళాష్టమి అమావాస్య సరస్వతి నది పుష్కర భగవంతుని యొక్క ఆశీర్వదనం కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం సంపూర్ణ కాళభైరవ దేవత రుద్రదేవత బృహస్పతి దేవత అనుగ్రహప్రసాద సిద్ధిరస్తు తదాస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్న వారందరికీ కూడా చూసి ఈ యొక్క ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి